Welcome to S N Channel. రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ, అది కేవలం కుటుంబం గుర్తింపు కోసమే అని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. పాస్బుక్ ఉన్నోళ్ళందరికీ రుణమాఫీ వర్తింపు. రేపు లక్ష వరకు లోన్ల మాఫీ. లబ్ధిదారులతో రైతు వేదికలో సంబరాలు. రుణమాఫీ నిధులను ఇతర ఖాతాల్లో జమ చేసుకుంటే కఠిన చర్యలు తప్పవని బ్యాంకర్లకు హెచ్చరిక. భూమి పాస్బుక్పై పంట రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల చొప్పున మాఫీ వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని, కేవలం కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్టు ఆయన స్పష్టం చేశారు. రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధనపై మంగళవారం సెక్రటేరియట్లో కలెక్టర్లతో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, కుటుంబ నిర్ధారణకు మాత్రమే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటామని, రేపు లక్ష వరకు ఉన్న రుణాలకు రైతుల ఖాతాలో డబ్బు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటే రుణాలు ఉన్న రైతుల సంఖ్య డెబ్బై లక్షలే. రేషన్ కార్డులు లేని ఆరు లక్షల ముప్పై ఆరు వేల మందికి రుణాలు ఉన్నాయి. వారికి రుణమాఫీ వర్తిస్తుంది. రేషన్ కార్డు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనీయమని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ నెల పద్దెనిమిదిన లక్ష వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తాం. అదే రోజు సాయంత్రం కల్లా రైతు రుణ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు నిర్వహించాలని, ఆయా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొనాలని, నేను హైదరాబాద్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సంబరాల్లో పాల్గొంటానని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా తెలంగాణలో ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలను ఒకేసారి మాఫీ చేస్తున్నామని, ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులకు రుణవిముక్తులను చేస్తామని పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.